హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియోకి వీడియోకి గ్యాప్ ఎక్కువ వచ్చేయటం వల్ల ఇలా అడగాల్సి వస్తుంది, ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అని. అయితే నేను ఈ వీడియోలో చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. ఏంటనేది షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే అందరికీ తెలియాలి కదా, ఒకరిద్దరికి ప్రాబ్లం ఏంటి అనేది ఒకరిద్దరికి తెలిస్తే సరిపోదు కదా, ఎందుకు ఏంటి అనేది చాలామందికి డౌట్స్ ఉంది. కానీ ఏదో ఒకళ్ళు ఇద్దరు మెసేజ్లు పెట్టడం ఏమైంది ఏమైంది అని. నేను రీసెంట్గా అంటే మీ అందరికీ తెలుసు, నేను వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేశాను. అది కూడా చాలా హోప్స్ పెట్టుకుని స్టార్ట్ చేశానండి. ఊరికనే అయితే నేను ఏదో టైంపాస్కి అయితే స్టార్ట్ చేసేయలేదు. కానీ కొన్ని కారణాల వల్ల అవి కూడా ఏంటనేది నేను చెప్తాను. వీలైతే కనుక లాస్ట్ వరకు చూడండి, మీ ఇష్టము, ఎందుకంటే మళ్ళీ డౌట్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. వీలైతే కనుక లాస్ట్ వరకు వీడియో చూడండి. నేను అసలు మామూలుగా ఈ ఆటిజం వీడియోస్ మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ 1-2 వీడియోస్లో కూడా మెన్షన్ చేశాను. నాతో మాట్లాడిన వాళ్ళకి చాలామందికి తెలుసు. నేను ఏదో ఆటిజం వీడియోస్ ఎందుకు చేశాను అంటే, ఎవరో ఒకరి, అది కూడా కళ్యాణ్ చక్రవర్తి గారి ఏదో ఒక వీడియో కింద కామెంట్ చదివి ఒక అతను పెట్టారండి. అతను జెంటెన్ అనుకుంటా పేరు. అది 1.5 ఇయర్ బ్యాక్, ఇప్పుడు కాదండి, 1.5 ఇయర్ బ్యాక్ నేను చదివింది. ఏంటంటే అతను ఏం పెట్టారంటే, నా శాలరీ 20,000 మంత్లీ, కానీ ఒక్కొక్క థెరపీకి తీసుకువెళ్ళాలంటే 10,000 అవుతుంది, ఏం చేయాలి, మా పాపని ఇంకా నేను థెరపీ సెంటర్లో జాయిన్ చేయలేనా, నార్మల్ అవ్వదా అని పెట్టారనమాట. నేను ఆ మెసేజ్ చదివి దానివల్ల లేదు థెరపీకి పంపించకపోయినా మనం చేయొచ్చు ఇంట్లో అని చెప్పటం కోసం ఫస్ట్ ఫస్ట్ నేను వాయిస్ మాత్రమే ఇచ్చేదాన్ని వీడియోస్లో. లేదు చాలామందికి అర్థం కావట్లేదు అని తర్వాత వీడియో రూపంలో ఇలా మీ ముందుకు వచ్చాను. వాట్సాప్ గ్రూప్ కూడా నేను ఏంటంటే నాకేదన్నా వచ్చింది నేను షేర్ చేసేస్తూ ఉంటుంటే చాలామందికి చాలా డౌట్స్, అందులోనూ మన మనసులో ఉండే భయం పోగొట్టలేకపోతున్నాను అన్న ఫీలింగ్తో నా ఈమెయిల్ ఐడి ఇచ్చి చాలామందికి దాదాపు 200 మెంబర్స్ అండి, 180 to 200 members ఉండేవాళ్ళు. గ్రూప్ స్టార్ట్ చేసాము, ఓన్లీ ఫర్ లేడీస్ కనిపెట్టి. 1 ఇయర్ పాటు అది ఉందండి. 1 ఇయర్ పాటు ఉన్నాము, బాగానే ఉండేది, అందరూ షేర్ చేసుకునేవాళ్ళు. వీలైతే చాలామంది కాల్స్ చేసి నేను ఒక్కొక్కరిని ఆ 180 మెంబర్స్ని కూడా అందరితో 1 అవర్ 2 అవర్స్ మాట్లాడిన తర్వాత మాత్రమే గ్రూప్లో యాడ్ చేసేదాన్ని అండి. ఏదో ఎవరో నేమ్ పెట్టేస్తే నేనేమి యాడ్ చేయలేదు. అందరికీ కూడా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను 1 అవర్ పైనే స్పెండ్ చేశాను, కానీ తక్కువైతే ఎవరికి టైం స్పెండ్ చేయలేదండి. అది కూడా వితౌట్ కాస్ట్, నేను ఎవరి దగ్గర రూపాయి కూడా తీసుకోలేదు.
కానీ తర్వాత తర్వాత ఏమొచ్చింది, ఏదైనా గ్రూప్లో ఎవరైనా యాక్టివ్గా లేకపోయినా సరే యాక్టివ్గా ఉండండి, ఏవో ఒక డౌట్స్ అడగండి. ఎందుకంటే మా గ్రూప్లో ఒకరిద్దరు స్పెషల్ కోర్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. నేనంటే హోమ్ రెమెడీస్, ఇంట్లో ఏం చేశాను ఏంటి అనేది అండ్ మోటివేట్ చేయటం అలాగే చేసేదాన్ని. చాలామంది ఇంకొకటి ఇది చెప్దాము. చాలామంది ఏంటంటే ఫోన్ చేయమని, అక్క ఫ్రీ అయితే కాల్ చేయమని మెసేజ్ పెడతారు. పెట్టిన తర్వాత ఓకే నేను రేపు టుమారో 9 o'clock, 10 o'clock, 11 o'clock ఒక టైం ఇస్తాను. అప్పుడు మీకు ప్రాబ్లం అవుతున్నప్పుడు నాకు ఈ టైం కుదరదు, ఈ టైం అయితే బాగుంటుంది, మీకు కుదురుతుందా అని అడిగేవాళ్ళు కాదు ఎవరు కూడా. నేను 9 అని పెట్టి 9కి చేసినప్పుడు అయ్యో అప్పుడే కాల్ చేసేసారా, నేను మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాను అంటే నాకు ఎలా ఉంటుందండి. ఇంకొకరు కాల్ చేసి అక్క ఒక డౌట్ అడుగుతారు. డౌట్ అడిగినప్పుడు నేను నిన్న వీడియోలోనే కదరా చెప్పాను అంటే, అక్క నువ్వు ఉంటే కనుక వీడియోస్ నేను సరిగ్గా ఫాలో అవనక్క, చెరిగా ఉంటే కనుక నేను ఫాలో అవుతాను చూస్తాను అంటారు. అంటే మీ డౌట్స్ చెరి చెప్తాడా నేను చెప్తానండి? అంటే నిన్న చెప్పిన వీడియోనే నువ్వు ఫాలో అవ్వలేదంటే నేను ఎలా మాట్లాడగలను? అది చూసి కూడా నీకు డౌట్ ఉంటే కదా నన్ను అడగాలి. ఇంకొకరు అక్క మా చిన్నోడు స్కూల్ నుంచి వచ్చేసాడు, నీతో ఇప్పుడు మాట్లాడటం అంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. నేను చేస్తానన్న టైంకి ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. తర్వాత 5 మినిట్స్ తర్వాత ఒక మెసేజ్ వస్తుంది, మా చిన్నోడు స్కూల్ నుంచి వచ్చేసాడు, నీతో ఇప్పుడు మాట్లాడటం అవ్వదు. ఎవరి కోసం మాట్లాడతారు మీరు? నా కోసం మాట్లాడుతున్నారా అండి? లేదు. తర్వాత మా అబ్బాయి 1 o'clock school నుంచి వస్తాడు, మీరు 2 o'clock 3 o'clock చేస్తే నాకు పిల్లాడు లేడా అండి? అందరికీ తెలుసు చెరి ఉన్నప్పుడు నేను ఫోన్ మాట్లాడను అని. కానీ అదే టైంలో చేస్తారు. మాట్లాడకపోతే అక్క మేడం అన్నది కాస్త ఓకే thanks ఇంతే. మాట్లాడితే కనుక ఓకే అక్క నువ్వు చాలా గ్రేటు, బాగా చెప్తున్నావు అది ఇది అంటారు. లేదంటే నాకు టైం కుదరట్లేదు, లేదమ్మా నాకు టైం కుదరట్లేదురా, నెక్స్ట్ టుడేను అది రేపో ఎల్లుండో చేస్తానని పెడితే ఓకే thanks. ఇంకా అప్పుడేమైపోతుంది, మేడము అక్క ఏమైపోతాయి? ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నమాట. అందులోనూ మళ్ళీ ఏమిటి, నేను ఎవరి దగ్గర రూపాయి కూడా ఆశించలేదండి. నేను అసలు ఈ గ్రూప్ని నేను కొన్ని చాలా ఆశలతో స్టార్ట్ చేశానన్నమాట. చాలామందిని మోటివేట్ చేయాలి, ఎందుకంటే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. మీ అందరికీ ఇప్పుడు యూట్యూబ్ ఉంది, చాలామంది డాక్టర్స్ ఉన్నారు, సో ఏ విధంగానూ ప్రాబ్లం లేకపోవచ్చు. కానీ నేను ఫైనాన్షియల్గా అండ్ నాకేం చేయాలో తెలియక చాలా విషయాల్లో నేను ఇబ్బంది పడ్డానండి. అందరికీ తెలుసు, మేము కూడా దాదాపు ఒక టైంలో మేము కూడా లోలోకి వెళ్ళిపోయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, ఏదో నెగిటివ్ థింగ్స్ వచ్చేసి లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళొచ్చిన వాళ్ళమే. కానీ తర్వాత నాకంటూ తెలిసిన తర్వాత ఆ స్టేజ్కి మాలాగా ఎవరు వెళ్ళకూడదు అని నేను నాకు ఎంతవరకు చేయగలనో అంతవరకు చేశానండి. నాకు ఉన్నది ఇంతే తెలివండి, నేను ఇంత ఉందని ఏం చెప్పట్లేదు. ఉన్న తెలివి నాకున్న దాన్నే మీకు షేర్ చేశానన్నమాట. కానీ దానికి కూడా ఎలాగంటే ఒకలేమో మెడిసిన్ వాడకుండా నార్మల్ అయిపోయాడా అని ఒకలేమో తను ఎక్కడో ట్రీట్మెంట్ తీసుకుంది చెప్పట్లేదు, మనకు కావాలని చెప్పట్లేదు. గ్రూప్లో అందరూ నాతో ఒక రోజు ముందు రోజు మంచిగా మాట్లాడిన వాళ్ళే మళ్ళీ వీళ్ళందరూను. మెడిసిన్ ఎక్కడో వాడు ఉంటుంది చెప్పట్లేదు అని ఒకరు. కొంతమంది ఏంటి ఆ 1 అవర్కి ఇంతని కాస్ట్ చేస్తుందంట, మనం డబ్బులు ఇవ్వట్లేదు కదా అందుకని మనకి టైం అదే కాల్ మాట్లాడట్లేదు మనతో ఒకళ్ళని. ఇలా ఎన్నో నెగిటివ్ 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 అన్నమాట. అందులో నేను నిజం చెప్పాలంటే చెరీకి ప్రాబ్లం ఉంది అని మర్చిపోయిన దాన్ని కాస్త ఈ గ్రూపులు స్టార్ట్ చేసి ఛానల్లో వీడియోస్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ వాడి మీద నాకు ఎక్కడో లేని ఫోన్ ఫీలింగ్ వచ్చేసేది అనమాట. స్పెషల్ కిడ్ స్పెషల్ కిడ్, తిని నార్మల్ కిడ్ కాదన్న ఫీలింగ్ వచ్చేది. అయినా కూడా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటే లేదు వాడు నార్మల్ అయిపోయాడు, వాడు అలా స్పెషల్ కిడ్ అవుతాడు, అంతా మంచిగా చేస్తున్నాడు కదా అని. మీకు విషయం చెప్పనండి, నేను ఎప్పుడూ కూడా మీకు ఎవరికి నేను ప్రస్తుతం ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానో చాలా వరకు నేను షేర్ చేయను. ఎందుకంటే ఆల్రెడీ పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందని భయపడుతూ ఉంటాము మనము. అందులోను ఫ్యూచర్లో నార్మల్ అయిన తర్వాత కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో చెప్తే కనుక ఇంకా భయపడతానని నేను ఎవరితో చెప్పను. అంత స్పెషల్ కిడ్ ఫ్యూచర్ అంతేమి మనం అనుకున్నంత సింపుల్గా ఏం ఉండదండి. అంటే చాలా సింపుల్ అని చాలామంది అనుకుంటున్నారు, అందుకని చెప్తున్నాను. అంత సింపుల్గా అయితే ఏమీ ఉండదు. మన పిల్లలు చాలా ఇన్నోసెంట్ అండ్ ఒకరితో ఎక్కువ మాట్లాడరు. ఏది చేసినా సరే నేను ఇంకా పిక్స్ కావాలంటే 2-3 డేస్ బ్యాక్, 2-3 డేస్ కాదు 4 డేస్ బ్యాక్ పిక్స్ కూడా నాకు మధ్యలో ఎలా షేర్ చేయాలో తెలీదు. మీకు కావాలంటే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను ఆ పిక్స్. ఒక పిల్లాడు హైడ్ అండ్ సిక్ కాదు, సిజర్ ఏదో గేమ్ ఆడుతూ ఆడుతూ చెంప మీద కొడతారు. మామూలుగా అయితే మనం హ్యాండ్స్ని ఇలా కొట్టుతాము, వాడు చెంప మీద కొట్టాడండి. ఇలా 3 గీతలు పడిపోయినాయి. అది ఒక రోజు కాదు, కంటిన్యూస్. మేడంకి చెప్తే నేను నీతో మాట్లాడినని బ్లాక్మెయిల్ చేస్తున్నాడంట. ఇంకొక పిల్లాడు స్టెప్స్ మీద నుంచి తోసేసాడండి. వాడి కాలుకి రెడ్గా ఇంతలా అయిపోయింది. కానీ వాడు అది కూడా సేమ్ అదే బ్లాక్మెయిల్, నేను నీతో మాట్లాడిన మ్యామ్కి చెప్తే ఇంట్లో చెప్పినా సరే అని. ఎవరో ఒకరు ఏదో ఒక మాట అంటూనే ఉంటారు, కానీ బ్లాక్మెయిల్ చేసేస్తారు. వీళ్ళు పాపం ఏమీ అనలేరు కదా, చాలా సైలెంట్గా ఉంటారు, ఇన్నోసెంట్గా ఉంటారు, ఏమీ అనలేరు కదా. మాట్లాడకుండా వచ్చి ఇంటి దగ్గర ఏడుస్తూ ఉంటాడు. ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఎక్కడికొక్కడికి మనం స్ట్రాంగ్ అవుతూ వాళ్ళని స్ట్రాంగ్ చేస్తూ ఇంకా లైఫ్ ఇంతేననుకుంటా అన్న ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది మాకు అనమాట. కానీ ఇవన్నీ ఎందుకు షేర్ చేయనంటే బాధపడుతూ ఉన్న వాళ్ళని ఇంకా బాధ పెట్టకూడదు.
అంత నార్మల్గానే జరిగిపోతుంది అనుకుని ముందుకు వెళ్ళాలి కానీ నెగిటివ్ థాట్స్తో ఎప్పుడు ముందుకు వెళ్ళకూడదు అని. ఇంకా చాలా ఉంటాయి. కిందకి వెళ్ళినప్పుడు, ఆడుకోవటానికి వెళ్తున్నప్పుడు పిల్లలు ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఇంకా ఏదో ఒకటి అంటూ ఉంటూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. రోజుకు ఒక సమస్య ఉంటుంది. ఎవరో నాకు ఒకసారి కామెంట్ కూడా పెట్టారు, రోజుకు ఒక సమస్య అండి ఎలాగా అని. నేను వాళ్ళకి అప్పుడు నిజం చెప్పాలి, నేను అబద్ధం చెప్పాను, ఏమీ ఉండదు, పెద్ద అయిన తర్వాత అంతా నార్మల్ అయిపోతుంది అని. కానీ రోజుకో ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఏదో సింపుల్గా మామూలుగా వెళ్ళిపోయాను అనుకుంటున్నారు చాలామంది. వాళ్ళ అబ్బాయి అలా కాదులే, మామూలుగానే ముందుకు వచ్చేసారు, ఇప్పుడు కూడా బాగానే ఉన్నారులే అని అనుకుంటడం వల్ల చెప్తున్నాను. అంత సింపుల్గా అయితే ఉండదండి. ఇప్పటికి ఈ రోజుకి ఈరోజు కూర్చుని తినొచ్చు, నేను కూర్చుని తినే పొజిషన్ ఉంది. కానీ హోమ్ ఫుడ్స్ అనేది మేము ఒకటి స్టార్ట్ చేసాము. హోమ్ ఫుడ్స్ స్టార్ట్ చేస్తే అది హోటల్ అయితే ఓకే, బయట పెట్టింది ఒకలాగా ఉంటుంది, మనం ఇంట్లో పెట్టింది ఇంకోలా ఉంటుందండి. ఎన్నో నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, రివ్యూస్ వస్తాయి మన పక్కన వాళ్ళు ఎదురు వాళ్ళ గురించి. అందులో వర్క్, హోమ్ ఫుడ్స్ అంటే వర్క్ ఒక రేంజ్లో ఉంటుంది. కానీ ఇవన్నీ దాటుకుని ఎందుకు పెట్టాలి, ఎందుకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, చాలా చేయలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాను నేను కూడా. స్టార్ట్ చేసి 1 మంత్ అయినా 1 మంత్లో నేను ఇంకా చాలా ఇబ్బందులు అనమాట. ఓ పక్కన వీళ్ళని చూసుకోవాలి, మా హస్బెండ్కి అంత హెల్త్ ఏం బాగోదు, మళ్ళీ చెరీ ఎడ్యుకేషన్ పాడైపోతుందని వాడిని చూసుకోవాలి, ఒకవైపు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి చూసుకోవాలి. ఎందుకు అంటే ఫ్యూచర్లో వీడి లైఫ్ ఎలా ఉంటుందో తెలియదు. వీడంటూ ఒక స్టేజ్కి వచ్చినప్పుడు మనకంటూ పక్కన వాడిని కూర్చోబెట్టగలిగే పొజిషన్లో మనం ఉండాలి. ఇన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఒలింపియాడ్ రాయించామండి. అందరికీ 80, 85 వస్తే చెరీకి 60, 65 వచ్చాయి. అంటే ఒక డౌటు ఏమో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ముందుకి వెళ్ళలేరు అనుకుంటా అన్న ఒక డౌట్ అయితే నాకు వచ్చేసింది. సో నేను ఆ విధంగా ముందుకి అంటే ఎడ్యుకేషన్ పరంగా ముందుకి వెళ్ళగలమా లేదో తెలీదు. సో ఒకటంటూ ఉంటే కనుక వాడు ఓ డిగ్రీయో లేకపోతే ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మంచి జాబ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ ఒక ఆప్షన్ అంటూ మనం పెట్టామంటే లైఫ్లో సెటిల్ అవుతారు, వాడంటూ ఏ ఇబ్బంది పడకూడదు అని ఎన్నో ఆలోచించి ముందుకు వెళ్తున్నామండి. మేమంతా నార్మల్గా అయితే వెళ్ళట్లేదు జీవితం. సో అది ఆలోచించుకొని కొంచెం కామెంట్ అయినా మెసేజ్ అయినా పెడుతూ ఉండండి. కామెంట్స్ అయితే పెట్టారులే, ఎందుకంటే అందరి దగ్గర నా నెంబర్ ఉంది కాబట్టి డైరెక్ట్ మెసేజ్ పెడతారు. చేయలేనప్పుడు నిన్న కాక మొన్న ఒక మెసేజ్ వచ్చింది, నువ్వే కదా అక్క మమ్మల్ని గ్రూప్లోకి రమ్మని నెంబర్ ఇచ్చావు, వచ్చిన తర్వాత ఏమో వెళ్ళిపోయావు, ఏమక్క ఎందుకని ఏం చేయలేకపోయారా అని. అంటే నేను దాన్ని పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా ఉంది, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా ఉంది. నేనైతే చేయలేనిదే ఎప్పుడు ఏ పని కూడా స్టార్ట్ చేయను.
చేద్దామని చేశాను. కానీ నెగెటివ్ కామెంట్స్ తీసుకోవటం నా వల్ల కాదండి. వాళ్ళు ఏంటంటే ఇంకా పర్సనల్గా నా లైఫ్లోకి నా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అనటం మొదలు పెట్టేశారు. సో అందుకని నేను అన్నీ కూడా కొన్ని బయటికి చెప్పుకోలేము. మీకుతో షేర్ చేసుకోగలిగింది ఒక 10-15% మాత్రమేనండి. అందుకని నేను గ్రూప్లో నుంచి బయటకు వచ్చానే కానీ <laughs> నేను ఏది కూడా ఫస్ట్ నుంచి నాకు స్టార్ట్ చేసి మధ్యలో వదిలేసే అలవాటు అయితే లేదు. కానీ నేను ఒక వీడియో చేశాను ఈ మధ్యనే. మనం ఏది చేయాలనుకున్నా మనం ఎంచుకునే ప్లాట్ఫామ్ మీద ఆధారపడి ఉంటుందంట. సో నేను ఎంచుకున్న ప్లాట్ఫామ్ మంచిది కాకపోవచ్చు, నేను మంచి హెల్ప్ చేయాలనుకున్నాను, కానీ మనం ఎంచుకున్నది మంచిది అవ్వాలి అంటే అది ఓహో నేను ఎంచుకున్నది మంచిది కాదనుకుంటా అనిపించింది నాకు, అంతే. అంతేగాని చేయలేకైతే నేనేం వచ్చేయలేదు. ఇప్పటికైనా నాకు అంత మంచిగా జరిగినట్లయితే ఈ టైంలో కూడా అందరితో 1 అవర్ 2 అవర్స్ నేను వర్క్ చేసుకుంటా కూడా మాట్లాడటానికి రెడీ. కానీ మాట్లాడటానికి నేను రెడీగా ఉన్నాను, కానీ ఎదుటి వాళ్ళకి ఆ అర్హత ఉందో లేదో కూడా చూసుకోవాలి కదా. అందుకని నేను గ్రూప్లో నుంచి బయటకు వచ్చేసాను. మెసేజెస్ కూడా అప్పుడప్పుడు, అదే వీడియోస్ కూడా అప్పుడప్పుడు వీలైనప్పుడే పెడుతున్నాను. చాలామంది కామెంట్స్ పెడతారు అదేంటి ఇదేంటి అని, ఏదైనా దేంట్లో జాయిన్ చేయడానికి జాయిన్ చేయొచ్చా అని కూడా పెడుతున్నారు. సో నాకు వీలైతే కనుక రిప్లై చేస్తున్నాను, లేకపోతే లేదు. దాన్ని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకుంటున్నారు. నెగిటివ్గా అయితే నెగిటివ్, పాజిటివ్గా అయితే పాజిటివ్. ఒకరినే అనే ముందు కొంచెం ఆలోచించి అనండి. ఈరోజుకి ఇంతేను. Thank you so much. Bye bye.